నటరత్న ఎన్టీఆర్ గారు హీరోగా అంతకుముందు అనేక హిందీ చిత్రాలు తెలుగులో రీమేక్ అయ్యాయి. తన తర్వాతి తరం హిందీ హీరోల రీమేక్స్లోనూ ఎన్టీఆర్ గారు నటించి మెప్పించడం అన్నది 1974లో వచ్చిన నిప్పులాంటి మనిషితో ఊపందుకుంది. హిందీలో అమితాబ్ బచ్చన్ గారిని స్టార్గా నిలిపిన జంజీర్ ఆధారంగా నిప్పులాంటి మనిషి తెరకెక్కింది. ఈ సినిమా సిల్వర్ జూబ్లీ జరుపుకోవడం అప్పట్లో విశేషంగా చర్చించుకున్నారు. దాంతో ఎన్టీఆర్ గారు హిందీ రీమేక్స్కు తెలుగునాట విశేష ఆదరణ లభించసాగింది. ఎన్టీఆర్ గారిని చూసే ఇతర హీరోలు కూడా హిందీ రీమేక్స్ పై మనసు పడేలా చేసింది నిప్పులాంటి మనిషి ఘన విజయం. ఆ మరుసటి ఏడాది అంటే 1975 జూలై 4న అలాంటి హిందీ రీమేక్గా అన్నదమ్ముల అనుబంధం సినిమా విడుదలయ్యింది. హిందీలో ఘన విజయం సాధించిన ధర్మేంద్ర గారి యాదోంకి భారత్ ఈ సినిమాకి ఆధారం. ఎన్టీఆర్ గారి క్రేజ్ కారణంగా మొదటి నుంచి అన్నదమ్ముల అనుబంధంపై అందరిలోనే ఆసక్తి ఉండేది. ఇందులో ఎన్టీఆర్ గారి నట వారసుడు బాలకృష్ణ ఆయనకు తమ్మునిగా నటించడం ఆ రోజుల్లో ఆసక్తికర అంశంగా సాగింది. అందుకు తగ్గట్టుగానే ఈ చిత్రం ఘన విజయం సాధించి ఆ ఏడాది టాప్ గ్రాసెస్లో ఒకటిగా నిలిచింది. ముగ్గురు అన్నదమ్ముల కథగా సాగే ఈ చిత్రంలో ఎన్టీఆర్ గారి తమ్ముళ్లుగా మురళీమోహన్ గారు, బాలకృష్ణ గారు నటించారు. బాలకృష్ణ, మురళీమోహన్ గారి ఇద్దరికీ ఫస్ట్ 100 డేస్ మూవీగా అన్నదమ్ముల అనుబంధం నిలిచింది. బాలకృష్ణకు నటునిగా అన్నదమ్ముల అనుబంధం మూడో చిత్రం. ఈ సినిమా సమయంలో బాలయ్య వయసు కేవలం 15 సంవత్సరాలు. అంత పిన్న వయసులో హిందీలో తారీఖ్ పోషించిన పాత్రను బాలయ్యతో చేయించాలని నిర్మాత పీతాంబరం, దర్శకుడు ఎస్టీ లాల్ భావించడం విశేషం. బాలయ్య చేస్తేనే ఈ పాత్రకు ఓ క్రేజ్ వస్తుందని మేకర్స్ భావించారు. ఎన్టీఆర్ గారిని ఒప్పించి మరీ ఇందులో బాలయ్యను నటింపజేశారు. మొదట ఆ పాత్రకు చంద్రమోహన్ గారిని ఎంచుకుని తరువాత ఆయన్ను తమిళ వర్షన్ నాలై నమదేలో అదే రోల్ పోషించేలా చేశారు. అలా మూడో చిత్రంతోనే తండ్రి ఎన్టీఆర్ గారికి తమ్మునిగా నటించారు బాలకృష్ణ. ఈ చిత్రంలో బాలయ్యకు జోడీగా జయమాలిని గారు కనిపించారు. అలా బాలయ్య తొలి హీరోయిన్ గా జయమాలిని నిలిచిపోయారు. అన్నదమ్ముల అనుబంధంలో ఎన్టీఆర్ గారికి పాటలు లేవు. పాటలన్నీ మురళీమోహన్ గారు, బాలకృష్ణ గారికి ఉన్నాయి. ఈ సినిమాకు చక్రవర్తి గారు సంగీత దర్శకులు. ఒరిజినల్ ఆర్డి బర్మన్ ట్యూన్స్ ని అనుసరించినా అక్కడక్కడ తన బాణీ పలికించే ప్రయత్నం చేశారు చక్రవర్తి గారు. ఇందులో ఎన్టీఆర్ గారికి జోడీగా కాంచన గారు కనిపించగా మురళీమోహన్ గారికి జంటగా లత నటించారు. హిందీలో లేని కామెడీ ట్రాక్ ని తెలుగులో రాజ్బాబు గారితో చెప్పించారు. ప్రభాకర్ రెడ్డి గారు విలన్గా నటించిన ఈ సినిమాలో గిరిబాబు గారు, ఏవిఎం రాజన్ గారు, రాజనాల గారు, రావి కొండలరావు గారు, త్యాగరాజు గారు, రామదాసు గారు, భీమరాజు గారు, సుజాత గారు ఇతర పాత్రల్లో కనిపించారు. సి నారాయణ రెడ్డి గారు, దాశరథి గారు పాటలు పలికించిన ఈ చిత్రంలోని అన్ని పాటలు ఆదరణ పొందాయి. ఆనాటి హృదయాల ఆనంద గీతం అంటూ సాగే పాట ఇప్పటికీ అలరిస్తూనే ఉంది. తరువాతి కాలంలో నటునిగా ఎంతో పేరు సంపాదించిన గొల్లపూడి గారు ఈ సినిమాకు రచన చేశారు. ఎన్టీఆర్ గారి ఇమేజ్ని దృష్టిలో పెట్టుకుని గొల్లపూడి గారు రాసిన సంభాషణలు ఈనాటికి ఫ్యాన్స్ మదిలో నిలిచి ఉండటం విశేషం. యాదోంకి భారత్ రీమేక్ రైట్స్ని ఎంజీఆర్ గారు ఎన్టీఆర్ గారికి పర్సనల్ మేకప్ మ్యాన్గా ఉన్న పీతాంబరం గారు కొనుగోలు చేశారు. తెలుగులో ఎన్టీఆర్ గారు హీరోగా అన్నదమ్ముల అనుబంధంని పీతాంబరం గారు నిర్మించగా, తమిళంలో ఇదే కథను ఎంజీఆర్ గారితో నాలై నమదేగా ఆయన మిత్రుడు కేఎస్ఆర్ మూర్తి గారు నిర్మించారు. తమిళంలో సినిమా క్రేజ్ కోసం ఎంజీఆర్ గారు ఇద్దరు అన్నదమ్ములుగా నటించగా, వారి చిన్న తమ్ముని పాత్రలో చంద్రమోహన్ గారు కనిపించారు. ఆ చిత్రానికి ఎంఎస్ విశ్వనాథన్ గారు సంగీత దర్శకుడు, చాలా వరకు సొంత బాణీలే వినిపించారు. ఇటు తెలుగులో అటు తమిళంలో రెండు సినిమాలు ఒకే రోజున అంటే 1975 జూలై 4న విడుదలయ్యాయి. తెలుగునాట అన్నదమ్ముల అనుబంధం 9 కేంద్రాల్లో 100 రోజులు చూసింది. తరువాత రజతోత్సవము జరుపుకుంది. ఈ స్థాయిలో నాలై నమదే విజయం సాధించలేదు.